MASS TV news కి స్వాగతం. కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలో పలు ప్రాంతాల్లోని ఇంటింట ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి గడిచిన 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ మునుపెన్నడూ లేనంతగా ఈ ప్రాంతంలో విశాలమైన రహదారులు, డ్రైనేజీలు, ఇతర మౌలిక సదుపాయాలు కల్పించామని, ఎన్నో సంక్షేమ పథకాలు రాజకీయాలకు అతీతంగా అందించడం జరిగిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజలు కూడా ఎంతగానో ఆదరించారని, వచ్చే ఎన్నికల్లో తిరిగి తనదే విజయమని ధీమా వ్యక్తం చేశారు. Why not 175 నినాదంలో భాగంగా కాకినాడ నుంచి తొలి విజయాన్ని అందించాలన్నది తన లక్ష్యమన్నారు. కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా తనకు ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన వెంట నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, మాజీ కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.